మనందరికీ తెలుసు కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అయితే అరవింద్ కేజ్రీవాల్ని ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది. ఈడీ అరెస్ట్ చేయడం అంటే అర్థం ఏంటంటే ఇండైరెక్ట్గా అరవింద్ కేజ్రీవాల్ని మోడీ అరెస్ట్ చేసిండని మనందరికీ తెలుసు. అయితే ఈ సందర్భంగా అరవింద్ కేజ్రీవాల్ యొక్క అరెస్ట్ని ఖండిస్తూ మనందరికీ తెలుస్తుంది కదా, ఇండియా కూటమి అంటే మన దేశంలో ఉన్న బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ప్రతిపక్ష పార్టీలను ఇండియా కూటమి అని వాళ్ళ యొక్క అలయన్స్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క కూటమి సభ్యులు కేజ్రీవాల్కి సంఘీభావంగా మరియు మోడీకి వ్యతిరేకంగా, మోడీ చేస్తున్న విధానాలకి వ్యతిరేకంగా కేజ్రీవాల్ అరెస్ట్కి సంఘీభావంగా అయితే వీళ్ళు ఢిల్లీలో ఒక ర్యాలీని అయితే తీయడం జరిగింది. ఈ ర్యాలీ తీసే సందర్భంలో మనందరికీ తెలుసు కదా, కాంగ్రెస్ నాయకుడు rahul gandhi ఒక కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశాడు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ప్రధానంగా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, దేశంలో ప్రధానంగా ప్రతిపక్ష నాయకులను అయితే తీవ్రంగా అణిచివేస్తున్నారు. ఇలా అణిచివేయటం వల్ల ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో ప్రజల వాయిస్ అనేది జనాల్లోకి వెళ్ళదు. ఎందుకంటే అటు మీడియా వాళ్ళని చాలా భయపెట్టి వాళ్ళ యొక్క వాయిస్ని స్వతంత్రంగా ఉండకుండా అటు బీజేపీకి అనుకూలంగా మార్చుతున్నారు, ఇటు యూట్యూబ్ ఛానల్ని వాళ్ళని భయపెడుతున్నారు, వివిధ రకాల మీడియా ప్లాట్ఫామ్లు భయపెడుతున్నారు. ఇలా భయపెట్టి రాబోయే రోజుల్లో ప్రజల యొక్క విషయాలు జనాల్లోకి వెళ్లకుండా బీజేపీ అడ్డుకుంటుందని, దానివల్ల ఏమవుతుందంటే ప్రజల యొక్క రిజర్వేషన్లు అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలు రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు కదా, ఆ యొక్క రిజర్వేషన్లు తీసివేస్తారని, తర్వాత రాజ్యాంగాన్ని మార్చి ఆ యొక్క రాజ్యాంగం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజ్యాంగం ప్లేస్లో బీజేపీకి మరియు హిందుత్వానికి అనుకూలమైన రాజ్యాంగం పెడతారని rahul gandhi కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఆయన ప్రధానంగా ఆయన చెప్పదలుచుకుంది ఏమంటే, మరొకసారి కనుక ఇండియాలో బీజేపీ కూటమి కనుక గెలిస్తే పక్కా దేశంలో నియంతృత్వం వస్తుంది, డిక్టేటర్షిప్ వస్తుంది. ఇప్పుడు పేదలు ఉన్నారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీలు మరియు ముస్లింల యొక్క హక్కులు అనేది తీవ్రంగా హరించబడతాయి. అందుకోసం మీరు ముందుగా ఆలోచించి, ఎందుకంటే మరొకసారి కనుక బీజేపీకి వెళ్తే ఈసారి ప్రతిపక్ష నాయకులను అందరినీ జైల్లో పెడతారు, ప్లస్ వచ్చి మీడియా సంస్థలు అందరినీ భయపెడతారు, ప్లస్ వచ్చేసి ఏ ఒక్కరిని కూడా బయటకు వచ్చినా వాళ్ళని ఇట్లా ఈడీ కేసులు పెట్టి లోనేస్తారని చెప్పేసి ఆయన ముందుగానే మీరందరూ మేల్కొని బీజేపీకి ఓటు వేయకుండా ప్రతిపక్ష పార్టీని గెలిపించి దేశంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి rahul gandhi అయితే పేర్కొనడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క వ్యాఖ్యలు అనేది ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే ఇంకోసారి బీజేపీ గెలిస్తే అటు రిజర్వేషన్లు పోతాయని, అటు ఎస్సీ ఎస్టీ బీసీలు తమ హక్కులు హరించబడతాయని మైనారిటీలు వాళ్ళందరూ ఒక తీవ్ర సందిగ్ధతలో పడ్డారు. చూడాలి మరి ఒకవేళ ఇంకోసారి బీజేపీ గెలిస్తే దేశంలో రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయి చూడాలి. మరి 2024 ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికలు ఒకవేళ బీజేపీ గెలుస్తుందా లేకపోతే కాంగ్రెస్ గెలుస్తుందా అనేది రాబోయే.